అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ అత్తమామల్ని అడుగడుగునా వేధిస్తూ హింసించే కోడలికి వణుకు పుట్టించిన ఆ సంఘటన ఏమిటి అనేది ఈ కథ ద్వారా మనం విందామండి. కథ పేరు కనువిప్పు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? అప్పుడు సమయం సాయంత్రం 5 గంటలయ్యింది. అంకిత షాపింగ్ బ్యాగులు తీసుకొని ఇయర్ ఫోన్స్లో పాటలు వింటూ ఇంట్లోకి వచ్చింది. తన వెనకాలే తన స్నేహితురాలు జాహ్నవి కూడా వచ్చింది. అంకిత తన ఫ్రెండ్తో కలిసి మధ్యాహ్నం షాపింగ్కి వెళ్ళింది. తిరిగి వచ్చేసరికి ఇంత సమయం అయింది. షాపింగ్ బ్యాగ్స్ అన్నీ సోఫాలో పడేసి కాఫీ కప్పుతో ఎదురుగా వస్తున్న సరస్వతమ్మ గారితో, అత్తయ్య గారు ఏం చేస్తున్నారు? మావయ్య గారి కోసం కాఫీ తీసుకెళ్తున్నారా? మావయ్య గారికి కాఫీ తర్వాత ఇవ్వచ్చు, నాకు చాలా తలనొప్పిగా ఉంది. నాకు నా స్నేహితురాలికి మంచి స్ట్రాంగ్ కాఫీ, ఇంకా తినడానికి ఏమైనా స్నాక్స్ తీసుకొని నా రూమ్కి రండి అని చెప్పి తన రూమ్ వైపు వెళ్ళిపోయింది. సరస్వతమ్మ గారు గబగబా కాఫీ తీసుకొని నారాయణరావు గారి గదిలోకి వెళ్ళి భర్తకు కాఫీ ఇచ్చి వెనుదిరగబోతూ ఉండగా నారాయణరావు గారు, ఎక్కడికి వెళుతున్నావు సరస్వతి, కాసేపు ఇలా కూర్చో అన్నారు. లేదండి, కోడలు కాఫీ తీసుకురమ్మని చెప్పి గదిలోకి వెళ్ళిపోయింది. కోడలికి కాఫీ స్నాక్స్ ఇవ్వాలి, నేను వెళతాను అంటూ వెళ్ళిపోయింది. వెళుతున్న భార్య వైపు అలా చూస్తూ ఉండగా 3 నెలల క్రితం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది నారాయణరావు గారికి. ఆ రోజు తన భార్య 65వ పుట్టినరోజు. తన కొడుకు అర్జున్ ఇచ్చిన డబ్బులలో కొంత డబ్బుతో సరస్వతి గారికి ఒక మంచి చీర కొన్నారు నారాయణరావు గారు. ఎందుకంటే సరస్వతమ్మ గారు 4-5 చీరలనే మార్చి మార్చి కట్టుకోవడం ఎప్పటి నుంచో గమనిస్తున్నారాయన. కానీ చీర కొనడానికి ఆయన దగ్గర డబ్బులు కానీ ఏదైనా సందర్భం కానీ దొరకలేదు. ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది. వారి పెళ్ళైన మొదటి సంవత్సరం సరస్వతి గారి పుట్టినరోజుకి నారాయణరావు గారు ఒక పట్టుచీర కొనిచ్చారు. ఆ రోజు సరస్వతమ్మ ఎంతో సంబరపడిపోయారు. ఆవిడ కళ్ళలో ఆ రోజు చూసిన మెరుపుల్ని నారాయణరావు గారు ఇప్పటికీ మర్చిపోలేరు. ఇంకా ఎన్నేళ్ళు బ్రతుకుతాం, దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోవాల్సిందే కదా. ఇప్పటికే వృద్ధాప్యంలో ఉన్నాం. నా భార్య పుట్టినరోజుకి ఈసారైనా ఒక చీర కొనాలి, తన కళ్ళల్లో సంతోషం చూడాలి అనుకుంటూ ఒక చీర కొనుక్కొచ్చారు నారాయణరావు గారు. నారాయణరావు గారికి ఒక కూతురు, ఒక కొడుకు. ఒక ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లల్ని చదివించడానికి, వారి అవసరాలు తీర్చడానికే ప్రాధాన్యత ఇచ్చారు. కానీ తమ అవసరాలకు కానీ ఆనందాలకు కానీ పెద్దగా ప్రాధాన్యం ఇవ్వలేదు నారాయణరావు గారు.
సరస్వతమ్మ గారిని పుట్టినరోజు సందర్భంగా సర్ప్రైజ్ చేయాలని చీర తీసుకొని గదిలోకి వెళుతూ ఉండగా కోడలు అంకిత ఎదురుగా వచ్చింది. చేతిలో ఏముంది? ఏం దాస్తున్నారు మావయ్య గారు అని అడిగింది. నారాయణరావు గారు తడబడుతూ, ఈరోజు మీ అత్తయ్య పుట్టినరోజు, అందుకోసమే నేను ఒక చీర కొన్నాను అన్నారు. ఏంటి పుట్టినరోజా? వయసు పైబడినా ఈ సరదాలకి లోటు లేదు. కాటికి కాళ్ళు చాపుకున్న మీకు పుట్టినరోజులు సరదాలు అవసరమా? ఏది ఆ చీర ఇటు ఇవ్వండి. అసలు ఈ చీర కొనడానికి మీకు డబ్బులు ఎక్కడివి? ఈ చీర ఎంత అయింది అంటూ మామగారిని అడిగింది. అర్జున్ ప్రాజెక్టు పని మీద ఊరికి వెళ్ళేటప్పుడు ఖర్చులకు ఉంటాయని నాకు 2000 రూపాయలు ఇచ్చెళ్ళాడు. అందులో 1000 రూపాయలు పెట్టి ఈ చీర కొన్నాను అన్నారు నారాయణరావు గారు. ఆ మాటలకు అంకిత, డబ్బులేమైనా చెట్లకు కాస్తున్నాయా? 1000 రూపాయలు పెట్టి అత్తగారికి ఇప్పుడు చీర కొనడం అవసరమా? ఆ చీర ఇలా ఇవ్వండి అంటూ నారాయణరావు గారి చేతుల్లో నుంచి ఆ చీరను లాక్కుంది. నారాయణరావు గారు రెండు చేతులు ఎత్తి కోడలికి దండం పెడుతూ, ఎంతో ప్రేమగా నేను సరస్వతి కోసం ఆ చీర కొన్నానమ్మా, దయచేసి ఆ చీర నాకిచ్చేయమ్మా అన్నారు. ఆ మాటలకు అంకిత కోపంగా పళ్ళు బిగిస్తూ మామగారి వైపు చూసింది. ఇంకేం మాట్లాడలేని నారాయణరావు గారు అక్కడి నుండి కన్నీళ్లు పెట్టుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయారు. కోడలికి నారాయణరావు గారికి మధ్య జరిగిన సంభాషణంతా విన్న సరస్వతమ్మ బాధగా రూంలోకి వచ్చిన భర్త దగ్గరకు వెళ్ళి తన ఒడిలో తల పెట్టుకుని చాలాసేపు ఏడుస్తూ ఉన్నారు. నా కోసం మీరీరోజు కోడల దగ్గర మాటలు పడాల్సి వచ్చింది. దీనంతటికీ కారణం నేనే. ఇలాంటి పరిస్థితులు చూడాల్సి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు అంటూ చాలాసేపు ఏడ్చారు. నారాయణరావు గారు భార్యని గుండెలకి హత్తుకుని ఓదార్చడం మొదలుపెట్టారు. ఈరోజు నీ పుట్టినరోజు, పుట్టినరోజు నాడు ఏడవడం మంచిది కాదు. అసలే నీ ఆరోగ్యం కూడా బాగుండడం లేదు, ఏడవకు సరస్వతి అని తన కన్నీళ్లను తుడిచారు. సరస్వతమ్మ ఆరోగ్యం ఈ మధ్య అస్సలు బాగుండడం లేదు. సంవత్సరం క్రితం వరకు ఇంట్లో పనులన్నీ ఆవిడే స్వయంగా చేసుకునేవారు. అర్జున్ పెళ్ళయ్యాక కూడా సరస్వతమ్మ అంకితకి ఏ పని చెప్పేవారు కాదు. అర్జున్ అప్పుడప్పుడు, అమ్మా ఇంట్లో పనులన్నీ నువ్వే ఎందుకు చేస్తున్నావు? అంకితకి కూడా కొన్ని పనులు అప్పచెప్పొచ్చు కదా, లేదంటే నువ్వెవరినైనా నీకు సహాయంగా పనికి పెట్టుకో. ఇంట్లో పనులన్నీ నువ్వే చెయ్యకమ్మా, నీకు కూడా వయసు అయిపోతుంది, ఈ వయసులో నీకు విశ్రాంతి అవసరం అనేవాడు.
అంకితకి ఎప్పుడూ షాపింగ్ చేయడం, స్నేహితులతో కిట్టి పార్టీలు అంటూ తిరగడం, సినిమాలు చూడడం ఇవే తన హాబీస్. వంట చేయడం కానీ ఇంటి పనులకు అత్తగారికి సహాయం చేయడం కానీ చేసేదే కాదు. అంకితకి ఇంటి పనుల పట్ల అస్సలు ఆసక్తి లేదు. సరస్వతమ్మ కూడా పెళ్ళైన కొత్త కదా, తర్వాత తనే వచ్చి హెల్ప్ చేస్తుందిలే అనుకునేవారు. ఆవిడ కోడల నుంచి పెద్దగా ఏవీ ఆశించేవారు కాదు. రోజులు గడుస్తున్నా కూడా అంకిత ఇంటి పనులు చేయడం కానీ అత్తగారికి సహాయం చేయడం కానీ చేయకపోవడంతో సరస్వతమ్మ నోరు తెరిచి, అమ్మ అంకిత, కొంచెం వంట పనిలో నాకు సహాయం చెయ్యమ్మా, పనులన్నీ నేనే చేసుకోలేకపోతున్నాను అని అడిగారు. ఆ మాటలకు అంకిత, మీరు చేయగలిగిన పనులు చేయండి, మీరు చేయలేకపోతే పని వాళ్ళని పెట్టుకోండి, అంతే తప్ప నా నుంచి మీరు ఎలాంటి సహాయం ఆశించకండి అని చెప్పింది. అప్పటి నుంచి సరస్వతమ్మ అంకితని ఎప్పుడూ పనిలో సహాయం చేయమని అడగలేదు. నారాయణరావు గారు ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. పెన్షన్ కానీ ఉద్యోగం చేసేటప్పుడు చేసుకున్న సేవింగ్స్ కానీ ఏమీ లేవు. ఉద్యోగం చేస్తున్నంత కాలం ఇంటి పనుల్లో సరస్వతమ్మకి ఏమీ సహాయం చేసేవారు కాదు. రిటైర్ అయి ఇంట్లో ఉండడం మొదలుపెట్టిన దగ్గర నుంచి భార్య కష్టం గమనించిన నారాయణరావు గారు తనకు చేతనైన చిన్న చిన్న పనులు చేసి పెట్టేవారు. క్రమక్రమంగా సరస్వతమ్మ ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. అప్పుడు సరస్వతమ్మ అర్జున్తో చెప్పి ఒక పని మనిషిని ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఆ పని మనిషి కేవలం అంకిత చెప్పిన పనులు మాత్రమే చేస్తుంది. సరస్వతమ్మ చెప్పిన పనులు అస్సలు చేయదు. అంకిత అత్తగారికి మామగారికి మర్యాద ఇవ్వకుండా వాళ్ళని లెక్కలేనట్లుగా చూడడం గమనించిన పని మనిషి రాగిణి కూడా నారాయణరావు గారు కానీ సరస్వతమ్మ కానీ ఏమాత్రం లెక్క చేసేది కాదు. వాళ్ళు చెప్పిన ఏ పనిని చేసేది కాదు. ఏదన్నా పని చెప్తే నిర్లక్ష్యంగా మాట్లాడేది. అందుకే సరస్వతమ్మ రాగిణికి ఏ పని చెప్పేవారు కాదు. అనవసరంగా తనకు పనులు చెప్పి పరువు తీసుకోవడం ఎందుకు అని చెప్పి తనకు వీలైన పనులు చేసుకుంటూ మౌనంగా ఉండేవారు. అర్జున్కి మాత్రం ఇంట్లో జరుగుతున్న విషయాలేవీ తెలియదు. తన భార్య తన తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకుంటుందని అనుకుంటూ ఉండేవారు. అర్జున్ చాలా మంచివాడు, చాలా మంచి మనసున్నవాడు. భార్యని ఎంతగానో ప్రేమిస్తాడు, తల్లిదండ్రుల్ని అంతకన్నా ఎక్కువగా గౌరవిస్తాడు. సరస్వతమ్మ అప్పుడప్పుడు నారాయణరావు గారితో, ఇంట్లో జరుగుతున్న ఈ విషయాలన్నీ అర్జున్కి తెలియడం మంచిదండి.
కోడలి ప్రవర్తన గురించి అర్జున్తో మీరైనా చెప్పండి. ఎన్ని రోజులని మనం దాచిపెట్టి కోడలతో మాటలు పడతాం అంటూ ఉండేవారు. కానీ నారాయణరావు గారు, మనదేముంది, ఇంకా ఎన్ని రోజులుంటామో మనకే తెలీదు. కొడుకు కోడలు సంతోషంగా నిండు నూరేళ్లు జీవించాలి. వాళ్ళ మధ్యలో మన మూలంగా ఎలాంటి కలతలు రాకూడదు. ఇవన్నీ తెలిస్తే అర్జున్ చాలా బాధపడతాడు. అంకితకి అర్జున్కి మధ్య గొడవలు జరిగితే వాళ్ళ కాపురం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. అంకిత చిన్నపిల్ల, మెల్లమెల్లగా తనే అర్థం చేసుకుంటుంది అని చెప్పి సరస్వతమ్మకి భరోసా ఇచ్చాడు. అంకిత ఏం చేసినా అత్తమామలు మౌనంగా ఉండడంతో తను శృతి మించిపోయి ప్రవర్తించడం మొదలుపెట్టింది. ఈ వయసులో 3 పూటల భోజనం చేస్తే ఆరోగ్యానికి మంచిది కాదని, అరగదని చెప్పి అత్తమామలకి 2 పూటలు మాత్రమే భోజనం పెట్టేది. రాత్రిపూట రాగిజావ మాత్రమే ఇచ్చేది. మిగిలిన ఆహారం అంతా పని మనిషి రాగిణికి ఇచ్చేసేది. ఆఫీస్ పని మీద అర్జున్ బెంగళూరు వెళ్ళి 6 నెలలవుతుంది. అంకిత వాళ్ళ అమ్మా నాన్న 10 రోజులకు ఒకసారి అంకితని చూడ్డానికి వచ్చి వెళుతూ ఉండేవారు. ఈరోజు అలాగే అంకిత వాళ్ళ నాన్నగారు కూతురింటికొచ్చి గుమ్మంలో ఉండగానే అంకిత నారాయణరావు గారితో మర్యాద లేకుండా నిర్లక్ష్యంగా మాట్లాడడం విన్నారు. ఆయన లోపలికి రాకుండా గుమ్మం దగ్గరే ఆగిపోయారు. అంకిత నారాయణరావు గారితో ఇలా అంటుంది, రోజుకి 4 సార్లు కాఫీలు టీలు అంటే ఖర్చు ఎంత అవుతుంది? మీ మందుల ఖర్చులు ఎంత అవుతున్నాయి? తలనొప్పిగా ఉంటే కాసేపు పడుకోండి, మాటి మాటికి కాఫీ టీ అంటూ తిరక్కండి. మీకు రోజుకు ఒక్కసారి మాత్రమే కాఫీ కానీ టీ కానీ ఇవ్వడం కుదురుతుంది అంది. ఆ మాటలకి నారాయణరావు గారు చాలా బాధపడ్డారు. సరస్వతమ్మ మౌనంగా నిలబడ్డారు. వారి సంభాషణంతా బయటి నుంచి వింటున్న రఘురాం గారికి 3 నెలల క్రితం జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది. అంకిత తన భార్య లక్ష్మికి ఒక గులాబీ రంగు చీర తీసుకొచ్చి ఇచ్చింది. అప్పుడు లక్ష్మి, అంకిత, నాకెందుకు ఇప్పుడు చీర తీసుకొచ్చావు? నా కోసం చీర ఎందుకు కొన్నావు ఇప్పుడు అన్నారు. అప్పుడు అంకిత, నేను నా కోసం షాపింగ్ చేస్తూ ఉన్నప్పుడు ఈ చీర నాకు చాలా నచ్చింది, నీకైతే చాలా బాగుంటుందని కొనుక్కొచ్చాను అనగానే లక్ష్మి, నా కూతురు సెలక్షన్ ఎంత బాగుందో, ఎంత మంచి కలరు, ఎంత మంచి డిజైన్ ఉన్న చీర నా కోసం తెచ్చిందో అని సంబరపడిపోయారు. ఇప్పుడు అత్తమామల పట్ల తను వ్యవహరిస్తున్న తీరు చూసి ఆ చీర ఎలా తెచ్చిందో రఘురాం గారికి బాగా అర్థమైంది. కూతురు ప్రవర్తనకి ఆయనకి అంకిత మీద అసహ్యం వేసింది. కానీ నారాయణరావు గారు కానీ సరస్వతమ్మ కానీ తమ కూతురు ప్రవర్తన గురించి ఎప్పుడూ ఒక కంప్లైంట్ కూడా చేయలేదు. వారు అర్జున్కి కూడా అంకిత గురించి ఏమీ చెప్పుండరు. ఎందుకంటే నారాయణరావు గారు, సరస్వతమ్మ అంత గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తులు.
అర్జున్ కానీ, నారాయణరావు గారు కానీ, సరస్వతమ్మ కానీ చాలా మంచివారు. అంత మంచి కుటుంబాన్ని తన కూతురు అంతగా బాధ పెడుతున్నందుకు రఘురాం గారికి చాలా కోపం వచ్చింది. ఇప్పుడు నేను వెళ్ళి మధ్యలో మాట్లాడితే బాగుండదు, అంకితకి ఎలాగైనా బుద్ధొచ్చేలా చేయాలి అనుకుంటూ ఇంట్లోకి కూడా వెళ్లకుండా గుమ్మం నుంచి వెనుతిరిగి వెళ్ళిపోయారు. నీరసంగా కృంగిపోయిన మొహంతో ఇంట్లోకి అడుగుపెట్టిన భర్తని చూడగానే లక్ష్మికి చాలా కంగారు పడిపోయారు. గబగబా వంటగదిలోకి వెళ్ళి మంచినీళ్లు తీసుకువచ్చి రఘురాం గారికి ఇచ్చారు. రఘురాం గారిని సోఫాలో కూర్చోబెట్టి మౌనంగా భర్తనే చూస్తూ ఉండిపోయారు లక్ష్మి. రఘురాం గారు మెల్లగా తేరుకొని తను అంకిత అత్తగారింట్లో చూసిన విషయమంతా లక్ష్మికి చెప్పారు. అప్పుడు లక్ష్మి ఇలా అంది, నారాయణరావు గారు, సరస్వతమ్మ ఎంతో పెద్ద మనసుతో మన అమ్మాయిని వాళ్ళింటి కోడలుగా చేసుకున్నారు. అంత మంచి మనుషుల పట్ల అంకిత ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? అంకిత స్వతహాగా అంత చెడ్డది కాదు అన్నారు. మరి వారి విషయంలో అంకిత ప్రవర్తన ఎందుకు ఇలా ఉందో తెలుసుకోవాలని, కూతురు ప్రవర్తన సరిదిద్దాలని వారు నిర్ణయం తీసుకున్నారు. కానీ ఎలా అంకితకి బుద్ధి చెప్పాలి? అసలు అంకిత అలా మారడానికి కారణం ఎవరు? అంకితని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అని బాగా ఆలోచించి తర్వాత రోజు అంకిత స్నేహితురాలు జాహ్నవి ఇంటికి వెళ్ళారు. జాహ్నవి వాళ్ళ అత్తమామలతో ప్రవర్తిస్తున్న తీరును చూసిన వెంటనే రఘురాం గారు, లక్ష్మి ఒక అవగాహనకొచ్చారు. తనను ఏమీ అడగలేక అడగాల్సిన అవసరం లేదు అనుకుని తమ కూతురు ప్రవర్తనకి గల కారణాలేంటో వెంటనే అర్థం చేసుకున్నారు. ఆ సమస్యకు వెంటనే ఒక ముగింపు పలకాలని నిర్ణయించుకున్నారు. నారాయణరావు గారు, సరస్వతమ్మ తమ కూతురు వల్ల అన్ని బాధలు అనుభవిస్తున్నారు. దానికి ఎలాగైనా ముగింపు పలకాలి. అత్తమామల పట్ల అంకితకి ఆదరణ, గౌరవం ఏర్పడేలా చేయాలి అనుకున్నారు. ప్రతి సంవత్సరం దీపావళి పండుగ రఘురాం గారు చాలా గ్రాండ్గా జరిపిస్తారు. చుట్టాల్ని, బంధువుల్ని అందరినీ పిలుస్తారు. తమ కూతురికి బుద్ధి చెప్పేందుకు ఆ పండుగని అవకాశంగా ఉపయోగించుకోవాలని నిర్ణయించుకున్నారు. దీపావళికి ఇంకా వారం రోజులుందనగా రఘురాం గారు, లక్ష్మి కూతురింటికి వెళ్లారు. గుమ్మంలోనే ఎదురొచ్చిన నారాయణరావు గారిని రఘురాం గారు కౌగిలించుకున్నారు. బావగారు బావున్నారా అంటూ పరామర్శించారు. లక్ష్మి సరస్వతమ్మతో కాసేపు మాట్లాడిన తర్వాత కాసేపటికి అంకిత తన గది నుంచి బయటకొచ్చింది. అప్పుడు రఘురాం గారు, ఇంకో వారంలో దీపావళి ఉంది. దీపావళి పండుగని ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఎంతో సరదాగా చేసుకుంటాం. మీరందరూ తప్పకుండా రావాలి అన్నారు. వెంటనే నారాయణరావు గారు, సరస్వతమ్మ ఇప్పుడు ఆరోగ్యం అంత బాగుండడం లేదు, తను ఎక్కువసేపు నిలబడలేకపోతున్నారు, ఇప్పుడు అక్కడికి వస్తే ఇబ్బంది పడొచ్చు అన్నారు.
నాన్నగారు, అత్తయ్య మావయ్యని ఇబ్బంది పెట్టడం ఎందుకు? రేపు నేను బయలుదేరి మన ఇంటికి వస్తాను అంది అంకిత. నారాయణరావు గారు తమ ఇంటికి రాలేమని ఎందుకు చెప్పారో రఘురాం గారికి వెంటనే అర్థమైపోయింది. కూతురు చూపులతోనే అత్తమామల్ని కంట్రోల్ చేస్తుంది అన్న విషయం రఘురాం గారు చాలా తక్కువ సమయంలోనే అర్థం చేసుకున్నారు. తర్వాత రోజు అంకిత పుట్టింటికి వెళ్ళడానికి క్యాబ్ బుక్ చేసుకుని బయలుదేరింది. ఇంటి ముందు కారు ఆగ్గానే, నేను ఈ ఇంటి ఆడపడుచుని, ఈ ఇంటికి మహారాణిని. ఇది మా పెళ్ళయ్యాక మొదటి దీపావళి. నాకు లోపల ఎంత గ్రాండ్గా welcome చెప్తారో అనుకుంటూ సంబరంగా ఇంట్లో అడుగు పెట్టింది. గుమ్మం దగ్గర ఉండగానే ఒక కఠినమైన స్వరం వినపడింది. ఆ స్వరం మరెవరిదో కాదు, తన వదిన శిరీషది. వదిన ఎవరి మీద ఇంత గట్టిగా అరుస్తుంది అనుకుంటూ లోపలికి వెళ్ళింది. తన తల్లి లక్ష్మి శిరీష ముందు మౌనంగా నిలబడి ఉంది. శిరీష పెద్ద పెద్దగా అరుస్తుంది. నేను ఈ ఇంటి కోడల్ని. ఇక నుంచి మీ ఇష్టానుసారంగా అన్నీ జరగాలంటే జరగవు. ఇక మీదట ఈ ఇంట్లో నా ఇష్టమే జరుగుతుంది అంటూ గుమ్మంలో నుంచి లోపలికి వస్తున్న అంకిత వైపు కింద నుంచి పైదాకా చూసింది. అంకిత కోపంతో తన వదినికి ఎదురు తిరిగి మాట్లాడబోతూ ఉండగా లక్ష్మి అంకిత చెయ్యి పట్టుకొని గబగబా గదిలోకి తీసుకెళ్ళిపోయారు. అప్పుడే మార్కెట్ నుంచి సరుకులతో వచ్చిన రఘురాం గారు కూతుర్ని చూసి సంతోషిస్తూ ఆమె దగ్గరకు వచ్చారు. శిరీష అక్కడకు వచ్చి, సరుకులు తేవడానికి మీకింత సమయం పడితే మిగిలిన పనులన్నీ ఎవరు చేస్తారు? మీ కూతురింట్లో ఉన్నట్టు మన ఇంట్లో కూడా పని మనిషి ఉంటే పని మనిషి చేసేది పనులన్నీ. ఇప్పుడు ఆ పనులన్నీ చేయాల్సింది ఎవరు అంటూ మాట్లాడుతున్న వదినని చూస్తే అంకితకి చాలా కోపం వచ్చింది. తన తల్లిదండ్రుల్ని ఆ స్థితిలో చూసి అంకిత చాలా బాధపడింది. లాగిపెట్టి వదిన్ని కొట్టాలనిపించింది. కానీ లక్ష్మి అంకిత చేతిని గొడవ చెయ్యొద్దు అన్నట్టుగా నొక్కడంతో మౌనంగా ఉండిపోయింది. వెంటనే శిరీష అత్తగారితో, మీ కూతురుతో మీరు కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే వంట పనంతా ఎవరు చేస్తారు? మావయ్య గారు సరుకులు తీసుకొని రాగానే వంట దానంతట అదే అయిపోదు కదా. ఈ పనులన్నీ చేయలేనప్పుడు అందరినీ పిలిచి ఈ పండుగలు జరిపించాలని ఆరాటం ఎందుకు అంటూ అత్తగారి మీద కేకలు వేసింది. లక్ష్మి మౌనంగా వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తున్న అంకితకి చాలా కోపం వచ్చింది. తన వదిన శిరీషతో వాదనకు దిగింది. ఇద్దరి మధ్య వాదన పెరగడంతో అంకిత చెయ్యెత్తి శిరీషని కొట్టబోయింది. అప్పుడు తన అన్నయ్య కళ్యాణ్ మధ్యలోకి వచ్చాడు. అంకిత చేతిని పట్టుకొని ఆపాడు. అంకిత, పెళ్లి జరిగిన తర్వాత ఇది నీ ఇల్లు కాదు. ఇంట్లో నీకిప్పుడు ఎలాంటి అధికారం లేదు. ఈ ఇల్లు ఇప్పుడు శిరీషది. మీరందరూ తను ఎలా చెప్తే అలా వినాలి. అయినా నువ్వు మీ వదినతో ఎందుకు అలా గట్టిగా మాట్లాడుతున్నావు అన్నాడు. అంకిత కోపంతో తన తండ్రి వైపు చూస్తూ, ఏంటి నాన్న వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుతున్నారు? వీళ్ళిద్దరి మాటలు వింటూ ఉంటే ఇన్ని రోజులుగా వీళ్ళు మిమ్మల్ని ఎంత హింసిస్తున్నారో అర్థమవుతుంది. ఇక్కడ మీరు ఒక్క క్షణం కూడా ఉండొద్దు, పదండి మా ఇంటికి వెళదాం. అర్జున్ మిమ్మల్ని కూడా బాగా చూసుకుంటాడు అని కోపంగా అంది. అప్పటి వరకు మౌనంగా నిలబడిన లక్ష్మి కూతురు దగ్గరకొచ్చి కూతురు చెంప మీద లాగిపెట్టి కొట్టారు. అంకిత ఒక్కసారిగా షాక్కి గురై తల్లి వైపు అలా చూస్తూ ఉండిపోయింది. అంకిత తన చెంపని రుద్దుకుంటూ తండ్రి వైపు చూస్తూ, ఏంటి నాన్న ఇది, అమ్మకేమైనా మతిపోయిందా అంటూ ఉండగా రఘురాం గారు కూతురు వైపు చూస్తూ, నీ తల్లిదండ్రుల్ని నీ వదిన నాలుగు మాటలు అనగానే నీకు రోషం పొడుచుకొచ్చేసిందే. మరి ఇన్ని రోజులుగా నువ్వు చేస్తుందేంటి? మీ అత్తగారిని మామగారిని ఎంత హింసిస్తున్నావో నేను నా కళ్ళారా చూశాను. కనీసం కాఫీ తాగడానికి కూడా ఆ ఇంట్లో వాళ్లకు అధికారం లేదు. నీ అత్తమామలు ఎంత మంచివారు, కానీ నువ్వు వారిని ఎన్ని బాధలు పెడుతున్నావో. నేను నీలాంటి నీచమైన బిడ్డకు జన్మనిచ్చినందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. అదే పని మీ వదిన మీ తల్లిదండ్రుల విషయంలో చేస్తుందంటే నీకంత కోపం వచ్చింది. ఈ విషయాలన్నీ అర్జున్కి తెలిస్తే నిన్ను క్షమిస్తాడా? మీ కాపురం నిలబడుతుందా? నువ్వెన్ని దుర్మార్గాలు చేసినా, ఎంత హింసించినా మీ కాపురం బావుండాలని అన్నీ దిగమింగిన మీ అత్తమామల్ని ఇంకా ఇంకా చులకనగా చూస్తున్నావు. వారు నీ మీద చూపిస్తున్న ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నావు అంటున్న తండ్రి మాటలు వింటూ ఉంటే ఎవరో కొరడాతో చెల్లున చరిచినట్టు అనిపించింది. అంకిత కళ్ళు పశ్చాత్తాపంతో నిండిన కన్నీళ్లతో నిండిపోయాయి. అంకిత వెంటనే తన వదిన దగ్గరకు వెళ్ళి తన చేతులు పట్టుకొని, నాలో మార్పు తీసుకురావడానికి ఇదంతా మీరు ఆడుతున్న నాటకమని తెలియక నీ మీద చెయ్యెత్తాను, నన్ను క్షమించు. మా అమ్మా నాన్నల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పే అధికారం నాకు లేదు అంది. తల్లిదండ్రుల చేతులు పట్టుకొని, అర్జున్ చాలా మంచివాడు, వారి తల్లిదండ్రుల్ని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నానని నమ్ముతున్నాడు. నేను అతని నమ్మకాన్ని వమ్ము చేశాను. ఇంకెప్పుడూ జీవితంలో ఇలాంటి తప్పు చెయ్యను అంది. మళ్ళీ తన తల్లిదండ్రుల వైపు చూస్తూ, మనం చేసిన కర్మ ఎప్పటికీ మనకే తిరిగి వస్తుందని నాకు అర్థమైంది. మీరందరూ నన్ను క్షమించండి. నేను వెంటనే మా అత్తగారిని మామయ్య గారిని చూడాలి. నేను చేస్తున్న తప్పేమిటో నాకు తెలియచేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు అని చెప్పి, అమ్మా, నేను 3 నెలల క్రితం మీకోసం చీర తీసుకొచ్చి ఇచ్చాను కదా, ఆ చీర నాకు తిరిగి ఇవ్వండి. అది మా అత్తగారి కోసం మా మామయ్య గారు ఎంతో ప్రేమగా కొన్నారు. నేను దాన్ని వెంటనే తీసుకెళ్ళి మా అత్తగారికి ఇవ్వాలి అని చెప్పి ఆ చీరను తీసుకుని ఇంటికి బయలుదేరింది.
అంకిత వెళ్ళిన వెంటనే కళ్యాణ్ శిరీష దగ్గరకు వెళ్ళి, నువ్వు ఇంత బాగా యాక్టింగ్ చేయగలవని నాకు తెలీదు, సినిమాల్లో ట్రై చేస్తే మంచి ఛాన్స్ వస్తుంది అంటూ వేళాకోళం ఆడసాగాడు. లక్ష్మి, రఘురాం గారు, కళ్యాణ్ ఇంకా శిరీష మనస్ఫూర్తిగా నవ్వుకున్నారు. అంకిత తన ఇంటికి వెళ్ళి బెరుకు బెరుగ్గా ఇంట్లోకి ప్రవేశించింది. అప్పుడే నారాయణరావు గారు సరస్వతమ్మకి ఆ రోజు లేచే ఓపిక అస్సలు లేకపోవడంతో గబగబా వంటగదిలోకి వెళ్ళి ఉప్మా చేసుకొచ్చి సరస్వతమ్మకి తినిపిస్తున్నారు. కోడలి రాకను గమనించిన నారాయణరావు గారు గబగబా లేచి నిలబడి, అమ్మ అంకిత, మీ అత్తయ్య గారి కోసం ఉప్మా చేశానంతే అని సంజాయిషీ ఇస్తున్నట్టుగా అన్నారు. వెంటనే అంకిత కన్నీళ్లతో అత్తగారి మామగారి కాళ్ళు పట్టుకుంది. వెంటనే నారాయణరావు గారు, సరస్వతమ్మ, ఏంటమ్మా అంకిత ఇది, చిన్నపిల్లలాగా లే ముందు అని పైకి లేపారు. అంకిత ఏడుస్తూ, అత్తయ్య గారు, మామయ్య గారు, నన్ను క్షమించండి, మీ విషయంలో చాలా దుర్మార్గంగా ప్రవర్తించాను. అయినా సరే మీరు నన్ను ఎంతగానో ప్రేమిస్తూనే ఉన్నారు. నాకు బుద్ధొచ్చింది. ఇక నుంచి మీ మనసులకి ఎలాంటి కష్టం కలగకుండా మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అంటూ మామయ్య గారి చేతులు పట్టుకుంది. అమ్మా అంకిత, నువ్వు అర్జున్ మాకు వేరువేరు కాదమ్మా. మీ ఇద్దరిని మేము ఒకేలాగా ప్రేమిస్తున్నాం. మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలని మా కోరిక అని వాళ్ళు అంకిత కన్నీళ్లు తుడుస్తూ చెప్పారు. అప్పుడు అంకిత, అత్తయ్య, మావయ్య, దీపావళికి మీ అబ్బాయి ఇంటికి వస్తానన్నారు. మనందరం దీపావళిని మన ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుందాం. నేను మెల్లగా వంట నేర్చుకుంటాను. మీలాగా రుచిగా వండడం నాకు దగ్గరుండి మీరే నేర్పించాలి అత్తయ్య గారు అంటూ సరస్వతమ్మని కౌగిలించుకుంది అంకిత. తన బ్యాగ్లో నుంచి చీర తీసి సరస్వతమ్మకి ఇస్తూ, అత్తయ్య గారు, ఈ పండక్కి మీరు ఈ చీరే కట్టుకోవాలి. మామయ్య గారు ఎంతో ప్రేమతో మీకోసం మీ బర్త్డే రోజు మీకు ఇవ్వడానికి కొన్న చీరిది అంటూ అత్తగారికి ఆ చీరిచ్చింది. సరస్వతమ్మ ఎంతో సంబరంగా ఆ చీరని తీసుకొని గుండెలకు హత్తుకున్నారు. నారాయణరావు గారికి మళ్ళీ సరస్వతమ్మ కళ్ళల్లో అదే మెరుపు కనిపించింది. అంకిత తన కనువిప్పుకు కారణమైన తన తల్లిదండ్రులకి, అన్నా వదినలకి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది. నారాయణరావు గారు, సరస్వతమ్మ కోడల్లో వచ్చిన మార్పుకి ఎంతగానో సంతోషించారు. ఆ దీపావళి వాళ్ళందరి జీవితాల్లోకి కొత్త వెలుగులు తీసుకొచ్చింది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.